పాత ఫోన్లే కదా అని అమ్మేస్తున్నారా? కొత్తవి కొనాలని వాడుతున్న ఫోన్లను తక్కువ ధరకు ఇచ్చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. పాత ఫోన్లు కొని సైబర్ నేరగాళ్లకు అమ్మేస్తోందో బీహార్ ముఠా. ఆ ముఠాను తెలంగాణ పోలీసులు పట్టుకున్నారు. ఆ గ్యాంగ్ నుంచి నాలుగు వేల పాత మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వాడిన మొబైల్ ఫోన్లకు డబ్బులు లేదా ప్లాస్టిక్ సామాన్లు ఇచ్చి ఫోన్లు కొంటున్నారు. తెలంగాణ జిల్లాల్లో గ్రామ గ్రామాలు తిరిగి సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొని బీహార్ మీదుగా జామ్ తారా, దేవ్ఘర్, జార్ఖండ్ తరలిస్తోంది ఈ ముఠా. ఫోన్లలో పార్ట్స్, సాఫ్ట్వేర్ మార్చేసి సైబర్ నేరగాళ్లకు అమ్మేస్తోంది. గోదావరి ఖనిలోని పవర్ హౌస్ కాలనీలో పాత మొబైల్ ఫోన్స్ కొంటుండగా ఈ ముఠాను పట్టుకున్నారు పోలీసులు. మూడు గోనె సంచుల్లో నాలుగు వేల మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బీహార్కు చెందిన మహమ్మద్ షమీ, అబ్దుల్ సలాం, ఇఫ్తికార్ను అరెస్ట్ చేశారు. గుర్తు తెలియని వ్యక్తులకు పాత ఫోన్లు అమ్మొద్దని పోలీసులు సూచిస్తున్నారు. పాత ఫోన్లే కదా అని అమ్మేస్తున్నారా? కొత్తవి కొనాలని వాడుతున్న ఫోన్లను తక్కువ ధరకు ఇచ్చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. పాత ఫోన్లు కొని సైబర్ నేరగాళ్లకు అమ్మేస్తోందో బీహార్ ముఠా. ఆ ముఠాను తెలంగాణ పోలీసులు పట్టుకున్నారు. ఆ గ్యాంగ్ నుంచి నాలుగు వేల పాత మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వాడిన మొబైల్ ఫోన్లకు డబ్బులు లేదా ప్లాస్టిక్ సామాన్లు ఇచ్చి ఫోన్లు కొంటున్నారు. తెలంగాణ జిల్లాల్లో గ్రామ గ్రామాలు తిరిగి సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొని బీహార్ మీదుగా జాంతారా, దేవ్ఘర్, జార్ఖండ్ తరలిస్తోంది ఈ ముఠా. ఫోన్లలో పార్ట్స్, సాఫ్ట్వేర్ మార్చేసి సైబర్ నేరగాళ్లకు అమ్మేస్తోంది. గోదావరి ఖనిలోని పవర్ హౌస్ కాలనీలో పాత మొబైల్ ఫోన్స్ కొంటుండగా ఈ ముఠాను పట్టుకున్నారు పోలీసులు. మూడు గోనె సంచుల్లో నాలుగు వేల మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బీహార్కు చెందిన మహమ్మద్ షమీ, అబ్దుల్ సలాం, ఇఫ్తికర్ను అరెస్ట్ చేశారు. గుర్తు తెలియని వ్యక్తులకు పాత ఫోన్లు అమ్మొద్దని పోలీసులు సూచిస్తున్నారు.
बाप रे बाप, भैया इतना सारा फोन किस लिए?
अरे ये हमारे उम्मीदों का बरगद। पूरा देश का पुलिस को लगता है कि जमतारा का लौंडा लोग चूतिया है। पांचवी पहले खाली मजा के लिए फोन लगा था, पर हम लोग उनका बाप हैं।
जब एक ही नंबर से आठ दस सही कॉल लग जाए तो सिम के साथ मोबाइल भी यहाँ टांग दो।
भैया हर।
పాత ఫోన్లే కదా అని అమ్మేస్తున్నారా? కొత్తవి కొనాలని వాడుతున్న ఫోన్లను తక్కువ ధరకు ఇచ్చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. పాత ఫోన్లు కొని సైబర్ నేరగాళ్లకు అమ్మేస్తోందో బీహార్ ముఠా. ఆ ముఠాను తెలంగాణ పోలీసులు పట్టుకున్నారు. ఆ గ్యాంగ్ నుంచి నాలుగు వేల పాత మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వాడిన మొబైల్ ఫోన్లకు డబ్బులు లేదా ప్లాస్టిక్ సామాన్లు ఇచ్చి ఫోన్లు కొంటున్నారు. తెలంగాణ జిల్లాల్లో గ్రామ గ్రామాలు తిరిగి సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొని బీహార్ మీదుగా జామ్తారా, దేవ్ఘర్, జార్ఖండ్ తరలిస్తోంది ముఠా.
ఫోన్లలో పార్ట్స్, సాఫ్ట్వేర్ మార్చేసి సైబర్ నేరగాళ్లకు అమ్మేస్తోంది. గోదావరి ఖనిలోని పవర్ హౌస్ కాలనీలో పాత మొబైల్ ఫోన్స్ కొంటుండగా ఈ ముఠాను పట్టుకున్నారు పోలీసులు. మూడు గోనె సంచుల్లో నాలుగు వేల మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బీహార్కు చెందిన మహమ్మద్ షమీ, అబ్దుల్ సలాం, ఇఫ్తికార్ను అరెస్ట్ చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు వ్యక్తులకు పాత ఫోన్లు అమ్మొద్దని పోలీసులు సూచిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవి ఫోన్ లైన్లో అందిస్తారు. రవి.
సంతోష్, ఇప్పటి వరకు మనం పాత ఇనుప సామాన్లు కొంటాం అనేది మాత్రమే చూస్తూ ఉంటాం. కానీ కొత్తగా రామగుండంలో కొంతమంది వ్యక్తులు నెల రోజులుగా పాత మొబైల్ ఫోన్లను కొంటామని చెప్పి తిరుగుతా ఉన్నారు. ఈ రోజు రామగుండం పరిధిలో కూడా ముగ్గురు బీహార్ కు చెందినటువంటి వ్యక్తులు పాత ఫోన్లను కొంటామని చెప్పి తిరుగుతూ పాత మొబైల్ ఫోన్లు ఇస్తే డబ్బులు ఇస్తామని, మరీ పాతగా ఉండి అవి పూర్తిగా పనికి రాకుండా పోయినా కూడా వాటికి ప్లాస్టిక్ సామాన్లను ఇస్తామని చెప్పి తిరుగుతా ఉన్నారు. సో పాడైపోయినటువంటి ఫోన్లను లేకపోతే పాత మోడల్ ఫోన్లను ఇంట్లోనే పెట్టుకోవడం ఎందుకు, వాళ్ళకి ఇచ్చేస్తే డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో చాలా మంది ఫోన్లను ఆ ముఠాకు అమ్ముకున్నారు. కానీ ఈ ముఠా వ్యక్తులను అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు విచారించారు. మీరు ఎందుకు ఈ మొబైల్ ఫోన్లను కొంటున్నారు అని చెప్పి విచారించగా ఈ ఫోన్లను అన్నింటినీ బీహార్ కు తరలించి ఆ బీహార్ లో ఆ పార్ట్స్ ను, మొబైల్ పార్ట్స్ అన్నింటినీ మార్చేయడం, లేకపోతే ఫోన్ లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ అంతా మార్చేసి వాటిని సైబర్ నేరగాళ్లకు అమ్ముకుంటున్నారు. ఇటీవల మనం చూస్తున్నటువంటి సైబర్ ఫ్రాడ్స్ కు పాల్పడుతున్నటువంటి ముఠా అంతా కూడా ఇలా ఈ విధంగా కొన్నటువంటి మొబైల్ ఫోన్లలోనే వాళ్ళు సిమ్లను మార్చి మార్చి కాల్స్ చేయడం, సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లుగా కూడా తెలంగాణ సైబర్ పోలీసులు గుర్తించారు. మొత్తంగా వీళ్ళ దగ్గర నుంచి మూడు గోనె సంచుల్లో నాలుగు వేల మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఇందులో పాత మోడల్స్, కొన్ని ఏళ్ల క్రితం ఉన్నటువంటి మోడల్ ఫోన్లతో మొదలు పెట్టుకుని తాజాగా ఉన్నటువంటి కొత్త మోడల్ ఫోన్ల వరకు కూడా ఉన్నాయి. చాలా మంది కొత్తగా మొబైల్ ఫోన్స్ ను లేకపోతే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ న్యూ మోడల్స్ ను యూజ్ చేయాలనుకునేటటువంటి యూజర్స్ అంతా కూడా కొత్త మొబైల్ ఫోన్ కొనగానే పాత మొబైల్ ఫోన్స్ ని ఇంట్లోనే ఉంచడం, లేకపోతే పూర్తిగా పనికి రాకుండా లేకపోతే డిస్ప్లే పగిలిపోయినా కూడా వాటిని ఇంట్లో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా ఇంట్లో ఉంచినటువంటి మొబైల్ ఫోన్స్ అంతా కూడా అలాగే ఉంచుకోవడం ఎందుకు అని చెప్పి ఈ బీహార్ నుంచి వచ్చినటువంటి ముఠాకు అమ్మారు. దాదాపు నెల రోజులుగా రామగుండంతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఊర్లో కూడా వీళ్ళు తిరిగినట్లుగా తెలుస్తుంది. ప్రతి ఊరూరా కూడా మొబైల్ ఫోన్లను అన్నింటినీ కూడా సేకరించారు.
Right
వీటన్నిటిని బీహార్ కు తరలించారు. సంతోష్, మొత్తం ఇప్పటి వరకు నాలుగు వేల మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఫోన్లను అన్నింటినీ కూడా పూర్తిగా మార్చేసి వాటిని పనికొచ్చేలా చేసి సైబర్ నేరగాళ్లకు అమ్ముతున్నట్లుగా గుర్తించారు.
right
సంతోష్.
right thank you Ravi. పాత ఫోన్లే కదా అని అమ్మేస్తున్నారా? కొత్తవి కొనాలని వాడుతున్న ఫోన్లను తక్కువ ధరకు ఇచ్చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. పాత ఫోన్లు కొని సైబర్ నేరగాళ్లకు అమ్మేస్తోందో బీహార్ ముఠా. ఆ ముఠాను తెలంగాణ పోలీసులు పట్టుకున్నారు. ఆ గ్యాంగ్ నుంచి నాలుగు వేల పాత మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వాడిన మొబైల్ ఫోన్లకు డబ్బులు లేదా ప్లాస్టిక్ సామాన్లు ఇచ్చి ఫోన్లు కొంటున్నారు. తెలంగాణ జిల్లాల్లో గ్రామ గ్రామాలు తిరిగి సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొని బీహార్ మీదుగా జామ్తారా, దేవ్ఘర్, జార్ఖండ్ తరలిస్తోంది ఈ ముఠా. ఫోన్లలో పార్ట్స్, సాఫ్ట్వేర్ మార్చేసి సైబర్ నేరగాళ్లకు అమ్మేస్తోంది. గోదావరి ఖనిలోని పవర్ హౌస్ కాలనీలో పాత మొబైల్ ఫోన్స్ కొంటుండగా ఈ ముఠాను పట్టుకున్నారు పోలీసులు. మూడు గోనె సంచుల్లో నాలుగు వేల మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
బీహార్కు చెందిన మహమ్మద్ షమీ, అబ్దుల్ సలాం, ఇఫ్తికార్ను అరెస్ట్ చేశారు. గుర్తు తెలియని వ్యక్తులకు పాత ఫోన్లు అమ్మొద్దని పోలీసులు సూచిస్తున్నారు.